అందరికీ నమస్కారం. ఈరోజు శుభదినం, నాకు చాలా సంతోషకరమైనటువంటి రోజు. ఎందుకంటే భవనం లాంటి సూపర్ గుడ్ ఆర్బి చౌదరి గారి మూవీలో నాకు పాడేటువంటి అవకాశం కలిగించినటువంటి ఆర్బి చౌదరి గారు పెద్దలు వారికి, అదే మాదిరిగా డైరెక్టర్ గారికి, అదే మాదిరిగా చరణ్ సోదరుడికి, ఇక వేదిక మీద ఉండబడినటువంటి మా మిత్రులందరూ, ముఖ్యంగా అందరూ హీరోలే, ఒక పేరు చెప్పి ఇంకో పేరు చెప్పకుండా ఇంతమంది కమెడియన్ల మధ్యన నా పాటకు వాళ్ళు డాన్స్ ఆడుతున్నప్పుడు నా కళ్ళతో నేను కింద ఉండి చూసుకుంటున్నప్పుడు ఆ గౌరవం, ఆ ఆనందం, ఆ సంతోషం నాకు లెక్కలేనంత అనిపించింది ఈరోజు. ఎందుకంటే నేను అంటేనే మీ అందరికీ తెలుసు, నల్గొండ బిడ్డగా, నల్గొండ గద్దరుగా ఇప్పుడు ఆంధ్ర అండ్ తెలంగాణ తెలుగు ప్రజల హృదయాంతరాలలో మొత్తం ఎక్కడ చూసినా nalgonda gaddar. ఇక్కడ మూడు రంగుల జెండా కానీ, అక్కడ జెండాలు జత కట్టించడం కానీ, ముఖ్యమంత్రులకి నేను అంత పాటలు పాడినా అంత క్రేజీ ఉన్నప్పటికీ నాకు ఎప్పుడు ఒక హెల్త్ ఉండేది. ఎప్పుడు కూడా ఒక్క సినిమాలో కూడా 20 ఏళ్ళ నుంచి పోరాడితే ఒక్క అవకాశం కూడా రాకపోయే, ఈ అవకాశం రాదు అని నా గమ్యం ఏమిటో తెలియక నేను ఆ ఎలక్షన్ పాటల్లో పాడుతున్నా. నేను ఎన్నడూ తృప్తి పడలేదు. దయచేసి సార్, మీరు ఇంత గొప్ప మనసుతోని ఈ రోజు ఇంతమంది ఆ అన్నలందరి సమక్షంలో డాన్స్ ఆడేటువంటి అవకాశం కలిగించినటువంటి మీ అందరికీ కూడా ఎప్పుడు కూడా అన్నలు, మిమ్మల్ని అందరినీ కూడా మర్చిపోను. మరీ ముఖ్యంగా సోదరుడు చరణ్ అర్జున్, 20 సంవత్సరాలుగా చరణ్ నాకు సినిమా ఒక్క హిట్ కూడా రాకపోయంటే ఏదో ఒక రోజు నీ రోజు వస్తుందన్న అని తమ్ముడు చెప్పడం, నేను నమ్ముతూ ఆయన మాటను నమ్ముతూ ఏదో ఒక రోజు పాడతా అనుకున్నా. కట్ చేస్తే ఈ రోజు ప్రసాద్ ల్యాబ్లో ఇంత ఘనంగా మీ అందరి మీడియా మిత్రుల సమక్షంలో తమ్ముడు నేను పక్క పక్కన కూర్చొని మా ఇద్దరి పాట ఈ రోజు రిలీజ్ అయ్యి మీ ముందు అవుతున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉందని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ పాట హిట్కి చరణ్ అర్జున్ చాలా బలమైన కారణం. ఎందుకంటే ఆ జానపద బాణీని తీసుకొని అంత గొప్ప ఫ్లో కూడా, ఓ యాదం యాదమ్మో యాదమ్మో ఆకులో రాదమ్మో యాదమ్మో నరరి నరంలో నరంలో నల్లరి నరంలో నరంలో ఇట్లా అనుకుంటూ ఓ పిల్ల అన్నటువంటి లాస్ట్ కు ఒక లైన్ కూడా ఇచ్చాడు. అంత గొప్పగా ప్రాసన రాయాలంటే ఇవాళ రచయితలు ఎవరితో కాదు. ఎందుకంటే చరణ్కున్న గొప్పతనం చరణ్ అర్జున్కి ఏంటంటే గొప్ప రచయిత, గొప్ప గాయకుడు, మంచి సంగీత దర్శకులు, ఈ మూడు కలిగినటువంటి దేవుడు కలిపిన బంధంగా నా సొంత తమ్ముడు కాకపోయినా అంతటి ఆనందాన్ని కలగజేస్తూ నా అన్న మా అన్నకు ఇంత గొప్ప అవకాశం ఇవ్వాలి అని గుండె నిండా కోరుకొని ఈ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా తమ్ముడు చరణ్కి, మీడియా మిత్రులకి, వేదిక ముందున్నటువంటి నా అన్నతమ్ములందరికీ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
ఆర్బి చౌదరి గారికి మనస్ఫూర్తిగా నమస్కారం అండి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సూపర్ గుడ్ బ్యానర్లో నేను చేయడం నా అదృష్టం. ఇదే నా బిగ్ సక్సెస్ అనుకుంటున్నాను. Thank you, thank you so much. భవనం అనే మూవీ డైరెక్టర్ బాలాచారి గారికి నాకు నమ్మి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా thanks sir.
ఇందులో నేను చేసిన యాదమ్మ సాంగ్లో మన సప్తగిరి గారు, షకలక శంకర్ గారు, ధనరాజు గారు, తాగుబోతు రమేష్ గారు, అదేవిధంగా మన సత్యన, బిత్తిరి సత్యన మనకు ఈ సాంగ్లో చాలా కోఆపరేట్ చేశారు. అదేవిధంగా స్నేహ ఉల్లాల్ గారు సోలో అండి, చాలా బాగా చేశారు. ఈ సాంగ్ పెద్ద హిట్ అవుతుందని అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సాంగ్ అందించిన మన గద్దరన్నకు మనస్ఫూర్తిగా శిరస్సు అందించి నమస్కరిస్తున్నా. అదేవిధంగా ఈ సాంగ్ రాసి మ్యూజిక్ చేసిన చరణ్ అర్జున్ గారికి, చరణ్ అన్నకి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. చాలా అద్భుతమైన సాంగ్ ఇచ్చారు. అదేవిధంగా ఈ సాంగ్ ఇదే 95 5th film మంచి బిగ్ సక్సెస్తోని, మన అదే ప్రెస్ మీట్తోని ఇదే విధంగా అలంకరణ, ఇదే విధంగా సక్సెస్తోని మళ్ళీ మీటింగ్ ఏర్పాటు కావాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the very best all the team. Thank you, thank you so much, thank you.
Hi, this is Vaishali Raj. Please do subscribe to IG Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to IG Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to IG Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to IG Telugu.
Hi, this is Sarayu. Please subscribe to IG Telugu.